హాయ్ అండి, welcome back to Satheeshnavi volg. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా special and new born baby మదర్స్కి అయితే చాలా అంటే చాలా యూజ్ఫుల్ అయ్యే వీడియో అన్నమాట. నేను మీషో నుంచి అయితే ఫీడింగ్ కుర్తీస్ అయితే ఆర్డర్ చేశాను. ఫైనలీ ఆర్డర్ చేసి వన్ వీక్ అవుతుంది. ఫైనలీ ఈరోజు అయితే మనకి ఆర్డర్ అయితే వచ్చేసిందన్నమాట. అండ్ ఈ కుర్తీస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది, మనకి ఏ కాస్ట్కి పడ్డది ఈ కుర్తీస్ అనేవి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ కుర్తీస్కి వచ్చేసి మనకు సెవెన్ ఫిఫ్టీ అయితే పడిందన్నమాట. సెవెన్ ఫిఫ్టీకి త్రీ కుర్తీస్ అంటే చాలా అంటే చాలా తక్కువ అని చెప్పచ్చు. ఎందుకంటే సెవెన్ ఫిఫ్టీకి త్రీ కుర్తీస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. బట్ ఇది ఈ మాట అనేది మనం క్వాలిటీ చూసినాక అనాలి, క్వాలిటీ ఎలా ఉంది అనేది క్లాత్ చూసినాక అందాం. ఫైనలీ మనకైతే త్రీ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం ఆ కుర్తీ ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాం. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి మీషోలో రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. మనకు ఒకవేళ నచ్చకపోతే మనకి ఆ ఆర్డర్ని మనం రిటర్న్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక బెనిఫిట్. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం షాప్లో కొన్నదానికన్నా ఆన్లైన్లో కొన్నదానికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం షాప్లో కొంటే మనం క్వాలిటీని చెక్ చేసి కొంటాం అండ్ కాస్ట్ కూడా బాగానే ఉంటుంది, క్వాలిటీ వైజ్ ఉంటుంది అనుకోండి. బట్ మీషోలో ఏంటిదంటే మనకి తక్కువ కాస్ట్కి డ్రెస్సెస్ అన్నమాట. బట్ క్వాలిటీ ఎలా ఉంది చూసుకోవచ్చు అండ్ మన క్వాలిటీ నచ్చకపోతే రిటర్న్ కూడా పెట్టుకోవచ్చు. మనకి ఈ టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఫైనల్ చూడండి, క్లాత్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. టూ ఫిఫ్టీకి వర్త్ కాదు, డబుల్ అండ్ త్రిబుల్ వర్త్ అని చెప్పచ్చు. చాలా బాగుంది క్లాత్ అయితే, సెమీ కాటన్ అని చెప్పచ్చండి. మనకి సమ్మర్లో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఎటన్నా మనం బయటికి వెళ్ళినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇందులో చాలా సైజెస్ ఉన్నాయి, X L, double X L, triple X L, S, M ఇలా చాలా సైజెస్ ఉన్నాయి. మనకి డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది. అండ్ మనకి ఇక్కడ డ్యామేజ్ కూడా ఏం లేదు, మొత్తం క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, క్లాత్ చూడండి ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా బాగుంది. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకంటే ఫర్ the first time మీషోలో నాకు మంచి క్వాలిటీ వైజ్ డ్రెస్సెస్ అయితే దొరికాయన్నమాట. ఇప్పటికైతే నేను ఫోర్ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇవి అండ్ ఈ త్రీ అండ్ ఇంకొకటి వన్, ఫోర్ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టానండి.
చాలా బాగున్నాయి. అండ్ టూ ఫిఫ్టీకి అయితే నిజంగా తీసుకోవచ్చు మీరు, చాలా బాగుంది. మీకు ఒకవేళ లింక్ పెట్టమంటే ఈ వీడియో కింద లింక్ కూడా పెడతాను. నాకైతే ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది. ఎంత బాగుందంటే ఎంత సాఫ్ట్గా ఉందైతే క్లాత్ అయితే క్లాత్ వైజ్ కూడా చాలా సాఫ్ట్ అండ్ చాలా సాఫ్ట్గా ఉంది. అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, తీసుకోవచ్చు. అండ్ బాగున్నాయి కుర్తీస్, త్రీ కుర్తీస్ కూడా చాలా బాగున్నాయి. టూ ఫిఫ్టీకి ఇప్పుడు ఏం డ్రెస్ వస్తాయి చెప్పండి? టూ ఫిఫ్టీ పెడితే మనకి ఇప్పుడు బయట మనం షాప్లో కొంటే టూ ఫిఫ్టీకి ఒక్క డ్రెస్ కూడా మినిమం త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి డ్రెస్ అయితే వస్తుంది. టూ ఫిఫ్టీ అంటే అస్సలు రాదు. అండ్ డ్రెస్ వచ్చినా కూడా మనకి ఇలాంటి క్వాలిటీలో ఇంత తక్కువ కాస్ట్లో అయితే అస్సలు రాదండి. క్వాలిటీ వైజ్ చెప్తున్నా, టూ ఫిఫ్టీకి డ్రెస్ రావచ్చు, కాకపోతే ఈ క్వాలిటీలో అయితే డ్రెస్సెస్ అనేవి దొరకవు. డ్రెస్సెస్ మాత్రం చాలా బాగున్నాయి, క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా ఆలోచించకుండా తీసుకోవచ్చు అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నేను మీషోలో తీసుకోవడం వల్ల నాకైతే టూ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఏంటంటే ఒకటైతే నాకు ఖచ్చితంగా చెప్పంటే మనీ అయితే సేవ్ అయిందన్నమాట. టూ ఫిఫ్టీకి ఫీడింగ్ డ్రెస్సెస్ అనేవి బయట అయితే దొరికాయి, ఖచ్చితంగా చెప్తా. బయట అయితే ఫీడింగ్ డ్రెస్ టూ హండ్రెడ్కి అయితే అస్సలు దొరికాయి, టూ ఫిఫ్టీకి సారీ. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి టైం అనేది కూడా సేవ్ అయిందన్నమాట. ఆన్లైన్లో విత్ ఇన్ సెకండ్స్లో మనము బుక్ చేసుకోవచ్చు, బట్ షాపింగ్కి వెళ్తే మాత్రం మినిమం టూ త్రీ అవర్స్ అయినా మనకి పడుతుంది. టైం లేని వాళ్ళ కోసం అయితే ఈ డ్రెస్సెస్ అయితే చాలా యూజ్ అవుతాయి. అండ్ టైం అంతగా లేదు, నేను షాపింగ్ చేయలేను అని వాళ్ళకైతే వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఫైనలీ త్రీ డ్రెస్సెస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. క్వాలిటీ వైజ్ కానీ కాస్ట్ వైజ్ కానీ చాలా వర్త్ అని చెప్పచ్చు. ఫైనలీ ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకొని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.